ఇటీవల అమెరికాలోని మిసిసిపి యూనివర్సిటీలో జరిగిన ఒక సంఘటన ప్రస్తుతం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈ యూనివర్సిటీకి America vice president J D Vance వచ్చినప్పుడు ఇండియాకు చెందిన ఒక యువతి అమెరికాలో ఇండియన్స్ పట్ల పక్షపాతం చూపిస్తున్నారని, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని శ్రమకోర్చి అమెరికాకు వస్తే మమ్మల్ని అకారణంగా దేశం నుంచి వెళ్ళగొడుతున్నారని జేడీ వాన్స్ ముందు ఇండియన్స్ బాధను ఏకరువు పెట్టారు. అటు తర్వాత ఆమె జేడీ వాన్స్ భార్య ఇండియాకు చెందిన ఉషా గురించి ప్రస్తావించారు. ఇక జేడీ వాన్స్ ఇండియాకు చెందిన, అది ఆంధ్రప్రదేశ్కు చెందిన ఉషాబాల చిలుకూరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారి వ్యక్తిగత అంశాల గురించి ప్రస్తావించారు. వాన్స్ తాను క్రిస్టియానిటీని నమ్ముతాను, రేపో మాపో ఉషా కూడా క్రిస్టియన్ మతంలోకి మారుతుందని నమ్ముతున్నాను అని, చివరకు మరలా వద్దా అనేది ఆమె ఇష్టం అన్నట్లు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది హాట్ టాపిక్గా మారింది. ఆ వివరాలు చూద్దాం.
ప్రస్తుతం America vice president J D Vance భార్య ఉషా బాలా చిలుకూరి మతం మారబోతున్నారా అన్న టాపిక్ సోషల్ మీడియాలో దుమారం రేపుతోంది. దీనికి కారణం America vice president J D Vance America సంస్థాగతంగా క్రిస్టియన్ ఆధిపత్యం గల దేశం, హిందూ వ్యతిరేకి అన్న భావన ఆయన మాటల్లో వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఆయన తన భార్య రేపుమాపో క్రిస్టియానిటీలోకి మారబోతోందని పరోక్షంగానే సంకేతాలిచ్చారు. తాను క్రిస్టియానిటీని నమ్ముతాను, తన భార్య కూడా అలానే నమ్మాలని తాను కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన జేడీ వాన్స్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. తన భార్య హిందూ తెలుగు వలసదారుల కుటుంబం నుంచి వచ్చారు. తమది మతాంతర వివాహమని చెప్పుకొచ్చారు. ఆమె స్వేచ్ఛగా మనస్ఫూర్తిగా క్రిస్టియానిటీలో చేరుతుందని భావిస్తున్నానని మిసిసిపి యూనివర్సిటీలో గత బుధవారం టర్నింగ్ పాయింట్ యుఎస్ఏలో మాట్లాడుతూ అన్నారు. చాలా వరకు ఆదివారాల్లో ఉషా తన వెంట చర్చికి వస్తారు. తాను బహిరంగంగా సుమారు పదివేల మంది తనకు అత్యంత సన్నిహితుల మధ్య ఏదో ఒక రోజు ఆమె క్రిస్టియానిటీలో చేరుతుందని బలంగా చెప్పగలను అని అన్నారు. తాను క్రిస్టియన్ సువార్తను నమ్ముతాను, ఆమె కూడా నమ్మాలని తాను ఆశిస్తున్నానని వాన్స్ విద్యార్థులతో మాట్లాడుతూ చెప్పారు. ఇక వాన్స్ను భవిష్యత్తులో తన భార్య క్రిస్టియానిటీలోకి వచ్చే అవకాశం ఉంది అని ప్రశ్నించినప్పుడు ఆయనపై విధంగా సమాధానం చెప్పారు. వాన్స్, ఉషా ఇద్దరూ మతాంతర వివాహం చేసుకున్నారు. అయితే పెళ్లికి ముందు ఇద్దరు మత విశ్వాసాలు వ్యక్తిగతమైనవి. కుటుంబంలో మతం పేరుతో సమస్యలు రాకుండా చూసుకోవాలని వారిద్దరూ పరస్పరం ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒకవేళ ఆమె క్రిస్టియానిటీ మతంలోకి రాకపోవడం ఇష్టం లేకపోతే అది ఆమె ఇష్టం, దానివల్ల తనకి ఎలాంటి ఇబ్బంది లేదు అని వాన్స్ చెప్పుకొచ్చారు. అదే సమయంలో వాన్స్ మాట్లాడుతూ క్రిస్టియన్ సూత్రాల్లో ఎదుటివారి స్వేచ్ఛను గౌరవించాలని ఉందన్నారు. తన భార్య క్రిస్టియన్ కుటుంబంలో పెరిగి పెద్దది కాలేదు. ఆమె హిందూ కుటుంబంలో పుట్టి పెరిగింది. ఇద్దరిది మతాంతర కుటుంబం కాబట్టి సమతూకం పాటించాల్సి ఉంటుందన్నారు వాన్స్.
ప్రతి ఒక్కరూ తమకు అనుకూలంగా ఒప్పందాలు కుదుర్చుకుంటారు. తాము కూడా అలానే చేసుకున్నామన్నారు. ఉషా తనకు మంచి మిత్రురాలన్నారు. తాము ఇద్దరం అన్ని అంశాల గురించి మాట్లాడుకుంటాం. తమ పిల్లల్ని క్రిస్టియన్ పిల్లలుగా పెంచాలనుకున్నామని చెప్పారు. తన ఇద్దరు పిల్లలు క్రిస్టియన్ స్కూల్కు వెళతారు. తమ ఎనిమిదేళ్ల కుమారుణ్ణి ఏడాది క్రితం చర్చిలో మొదటి కమ్యూనియన్ లేదా బాప్టిజం చేయించామన్నారు. ఇద్దరం అలానే ఒప్పందం కుదుర్చుకున్నామన్నారు వాన్స్. ఉషాకు బాప్టిజం చేయించిన మత పెద్దతో మంచి పరిచయం ఉందన్నారు. అదే సమయంలో రాజకీయాలతో మతాన్ని ముడిపెట్టడాన్ని ఆయన సమర్థించారు. వాస్తవానికి చాలా మంది రాజకీయాలు వేరు, మతాలు వేరు అంటున్నారు. ప్రజా జీవితం నుంచి మతాలను దూరంగా ఉంచాలని వాదిస్తూ ఉంటారు. అది తప్పు అని వాన్స్ అంటున్నారు. రాజ్యాంగం ప్రకారం అలా చేయడం కూడా చాలా తప్పన్నారు. తాను మాత్రం తన దేశం మూలాలకు క్రిస్టియన్ విలువలు చాలా ముఖ్యమని భావిస్తానన్నారు వాన్స్. ఎవరైనా క్రిస్టియానిటీని తప్పించి ఇతర అంశాల గురించి మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తే అతను తన ఎజెండాను మీకు అమ్ముతున్నట్టు భావించాల్సిందే. అమెరికా మూలాలకు క్రిస్టియానిటీయే మూల స్తంభాలు. చర్చిని, దేశాన్ని వేరుగా చూడడం తగదని వాన్స్ తన నిర్దిష్ట అభిప్రాయం చెప్పారు. ఇక వాన్స్ తన ప్రసంగం కొనసాగిస్తున్నప్పుడు కాలేజీ విద్యార్థులు చప్పట్లతో మారుమ్రోగించారు. గత నెల ఉతాలో కన్జర్వేటివ్ లీడర్ చార్లీ కిర్కును ఒక యువకుడు కాల్చి చంపిన విషయం తెలిసిందే. అదే కాలేజీలో వాన్స్ విద్యార్థులతో ముచ్చటించారు. అయితే ఇక్కడ అసలు విషయానికొస్తే ఉషా హిందూ మతానికి చెందినవారు. ఆమె క్రిస్టియానిటీలోకి మారడానికి ఇష్టం లేదు. ప్రస్తుతం అమెరికా సెకండ్ లేడీగా ఉన్న ఉషా ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను హిందూ, తన భర్త క్యాథలిక్ అని చెప్పుకొచ్చారు. తమ పిల్లల్ని ఎలా పెంచుతున్నారో కొన్ని నెలల క్రితమే వివరించారు. ఒకవేళ క్యాథలిక్ మతంలోకి మారినప్పుడు పిల్లలను మత విశ్వాసాలతో పెంచాల్సి వస్తుంది, అదనపు బాధ్యతలు భరించాల్సి వస్తుందని ఆమె మేఘన్ మెక్కెయిన్తో మాట్లాడుతూ వివరించారు. మొత్తానికి ఉషాకు మాత్రం మతం మారడం ఇష్టం లేదని తేలిపోయింది. ఇక పిల్లలను ఎలా పెంచాలి, ఏ మత విశ్వాసాలతో పెంచాలనే అంశంపై ఇరువురు చర్చించుకుంటాము. తాను కేథలిక్ కాదు, అలా అని తనకు కేథలిక్లో కన్వర్ట్ కావడం కూడా ఇష్టం లేదు. హిందువుగానే ఉండడానికి ఇష్టపడతానని ఉషా స్పష్టం చేశారు. ఉషా తమ పిల్లలను క్యాథలిక్ స్కూల్కు పంపడం గురించి మాట్లాడుతూ పిల్లలను క్యాథలిక్ స్కూల్కు పంపాలనేది తామిద్దరం కలిసి తీసుకున్న నిర్ణయం. తన పిల్లలకు కూడా ఇప్పుడిప్పుడే అన్నీ అర్థమవుతున్నాయి. వారు కూడా తన ఇబ్బందులను అర్థం చేసుకుంటున్నారని ఆమె అన్నారు. తన పిల్లలు కూడా ఇప్పుడు తెలిసి వచ్చింది తాను క్యాథలిక్ కాదని. అదే సమయంలో వారికి హిందూ సంప్రదాయాల గురించి కూడా తెలుసుకునేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. తన వద్ద పుస్తకాలున్నాయి. దీంతో పాటు వారికి హిందూ సంప్రదాయాల గురించి వివరించి చెబుతూ ఉంటాను. ఇటీవల తాను ఇండియా ట్రిప్కు వెళ్లినప్పుడు అక్కడ కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్లాం. పిల్లలకు హిందూ సంప్రదాయాలపై కొంత అవగాహన కలిగిందన్నారు ఉషా. ఇక ఉషా విషయానికొస్తే హిందూ మూలాలు కలిగిన యువతి. ఏల్ లా స్కూల్లో చదువుకున్నప్పుడు ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. అయితే వాన్స్ రెండు వేల పంతొమ్మిదిలో క్యాథలిక్గా మారాడు. అంతకుముందు అతను క్రైస్తవేతర కుటుంబంలో పెరిగాడు. చిన్నప్పుడు అతడు చర్చికి వెళ్లేవాడు కాదు. వాస్తవానికి తాను తన భార్య కలిసినప్పుడు తనను తాను నాస్తికుడిగా భావించాను. ఆమె కూడా తనను అలానే భావించేదని వాన్స్ కూడా ఇటీవల ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ చెప్పుకొచ్చారు. ఇక వాన్స్ నమ్మేది మాత్రం తాను క్యాథలిక్ అయినందునే సవాళ్లను అధిగమించానని భావిస్తున్నాడు. తాను రెండు వేల పద్దెనిమిదిలో బాప్టిస్టుగా మారాను. ఉషా నాన్ క్రిస్టియన్. తాను బాప్టిజంలోకి వెళతానంటే ఆమె కూడా బాగా సహకరించారని వాన్స్ ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక ఉషా విషయానికొస్తే తన తల్లిదండ్రులు హిందువులు. తన తల్లిదండ్రులు ఎంతో మంచివారు. తనను కొన్ని విలువలతో పెంచారు. అదే నాకు శక్తి. జేడీ ఆలోచనలు తన ఆలోచనలు దగ్గరగా ఉండడంతో జేడీ తనకు సరైన వాడనే నిర్ణయానికి వచ్చానని ఉషా కాస్త గర్వంగా చెప్పుకొచ్చారు. ఇక జేడీ వాన్స్ కూడా తన హిందూ భార్యను ప్రతి ఆదివారం చర్చికి తీసుకువెళ్లాలంటే కాస్త ఇబ్బందిగా ఉందన్నాడు. ఇదే విషయాన్ని ఆయన న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. అయితే ప్రస్తుతం అమెరికాలో హిందువులకు వ్యతిరేకంగా, ఇండియాకు వ్యతిరేకంగా రాజకీయ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున గళం విప్పుతున్నారు. తాజాగా వాన్స్ కూడా క్రిస్టియానిటీ గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. యావత్ ప్రపంచంలో క్రిస్టియానిటీ ముందు ఇతర మతాలు బలాదూరన్నట్టు ప్రసంగించారు. అయితే అమెరికాలో ఇండియాకు వ్యతిరేకంగా, హిందువులకు వ్యతిరేకంగా విద్వేషపూరిత సెంటిమెంట్ను గతంలో రాజేశారు. అయితే మారుతున్న కాలానుగుణంగా ఇంటర్నెట్ పుణ్యాన యావత్ ప్రపంచానికి క్షణాల్లో వార్తలు అందుతున్నాయి. దీంతో పాటు సోషల్ మీడియా కూడా కీలక పాత్ర పోషిస్తోంది. గత నెలలో డల్లాస్లో ఒక మోటల్ మేనేజర్ చంద్రమౌళి నాగమల్లయ్యను అకారణంగా అమెరికాకు చెందిన ఓ వ్యక్తి అతని కుటుంబ సభ్యుల ముందే గొంతు కోసి దారుణ హత్య చేసిన సంఘటన చోటు చేసుకుంది. అంతకుముందు జనవరి రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడేళ్ల ఆంధ్రప్రదేశ్కు చెందిన జాహ్నవి కందులను ఓ పోలీస్ అధికారి కాల్చి చంపాడు. చంపడమే కాకుండా ఎంతో చులకనగా మాట్లాడాడు. హైదరాబాద్కు చెందిన చంద్రశేఖర్ పోలే అనే విద్యార్థిని ఓ ఇరవై మూడేళ్ల రిచర్డ్ గ్యాస్ స్టేషన్లో పనిచేస్తున్న చంద్రశేఖర్ను కాల్చి చంపాడు. ప్రస్తుతం ఇండియన్స్ హిందువుల పరిస్థితి ఇలా ఉంది. ఇక వాన్స్ విషయానికొస్తే ట్రంప్ పదవీ కాలం పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో రిపబ్లికన్ పార్టీ తరపున వాన్స్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలున్నాయి. అయితే ఇప్పటికే అమెరికాలో తదుపరి ప్రెసిడెంట్ వాన్స్ అనే టాక్ కూడా బలంగా వినిపిస్తోంది. ఒకవేళ వాన్స్ ప్రెసిడెంట్ అయితే ఆయన పార్టీ మారే వాన్స్ను నాన్ క్రిస్టియన్ భార్య గురించి విమర్శించే అవకాశం ఉంది. అందుకే వాన్స్ ఇప్పటి నుంచే ఉషాను వెంటనే క్రిస్టియన్ మతంలోకి మారిపోవాలని ఒత్తిడి పెంచుతున్నాడన్న టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై ఎనిమిది లోపలే దీనికి శ్రీకారం చుట్టే అవకాశాలున్నాయి. మరి ఉషా చిలుకూరితో బలవంతంగా మత మార్పిడి చేయించే అవకాశాలు మాత్రం రైటింగ్ ఆన్ వాల్ మాదిరిగా కనిపిస్తున్నాయి. మరి ఈ సస్పెన్స్ తీరాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వేచి చూడాల్సిందే.